స్టీవ్ జాబ్స్ వైఫ్ కుంభమేళాకి ఎందుకు వచ్చారో తెలుసా? ఈ ప్రపంచంలో ఎంతో స్వచ్ఛమైన బంధం ఏదైనా ఉంది అంటే అది గురు శిష్యుల అనుబంధం. మన భారతదేశంలో ఉన్న ఎన్నో అద్భుతమైన విషయాల్లో ఇది కూడా ఒకటి. హిందూయిజంలో గురువు తన దగ్గర ఉన్న జ్ఞానాన్ని తమ శిష్యులకు పంచుతూ ఉంటారు. మహాభారతంలో ద్రోణాచార్యుడు, అర్జునుడు దగ్గర నుండి రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద వరకు ఇది తరతరాలుగా వస్తున్న గురు శిష్యుల బంధం. అదే విధంగా స్టీవ్ జాబ్స్ కూడా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తన గురువును కలవడానికి ఇండియాకు వచ్చారు. ఆ సమయంలో తను కుంభమేళాలో పాల్గొనాలి అనుకున్నాడు. కానీ అది కుదరలేదని తన ఫ్రెండ్ కి రాసిన లెటర్ లో ఉంది. ఇప్పుడు స్టీవ్ జాబ్స్ వైఫ్ ఇండియాకు వచ్చి ఆమె గురువు అయిన స్వామి కైలాసానంద గిరి గారిని కలిసి ఒక పది రోజుల పాటు కల్పవాస్ నియమాన్ని అనుసరించారు. ఉదయాన్నే లేచి నదిలో స్నానం చేసి ధ్యానం చేస్తూ మంత్ర ఉచ్చారణ చేస్తూ నేల మీద పడుకుని నిద్రపోతూ ఒక సాధారణ జీవితాన్ని గడిపారు. గురు శిష్యుల అనుబంధం గురించి మరింతగా తెలుసుకోవాలని ఉందని స్టీవ్ జాబ్స్ వైఫ్ చెప్పారు. తన గురువు అయిన స్వామి కైలాసానంద గిరి గారు ఆమెకు కమలా అనే హిందూ నేమ్ ని పెట్టారు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.